ఈ దొడ్డివి కానీ అంటే మీకు తెలియని అది అర్థం. ఇశ్రాయేలీలు ఒక దొడ్డి, అందులో యూదులు ఒక దొడ్డి. అంటే గ్రూప్ అంటారో, లేదంటే వాళ్ళని ఒక పంక్తి అంటారో, లేకపోతే వాళ్ళొక మరొక రకమైనటువంటి ఆచారాలతో పక్కనే వేరుగా ఉన్న వాళ్ళనేమంటారు. ఇలా రకరకాల విభజన ఆ రోజుల్లో ఉండేది. ఈ రోజులకి కూడా ఉంది. క్రైస్తవుల్లో బ్యాప్టిస్టులు ఉన్నారు, పెంతెకోస్తులు ఉన్నారు, లూథరన్స్ ఉన్నారు, ప్రెస్బిటేరియన్స్ ఉన్నారు, ఆర్సిఎం వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాల పేర్లతో ఎన్నో దొడ్లలో గొర్రెలు ఉన్నాయి. వాళ్ళందరూ దేవునికి అవసరమైన వారా కాదా అనేది దేవుడు డిసైడ్ చేసుకుంటాడు, దేవుడు ఎంచుకుంటాడు. వాళ్ళు మేము దేవునిలో ఉన్నామని అనుకున్నా వాళ్ళు దేవునిలో ఉన్నారో లేదో వాళ్ళకే తెలియదు. లేదు మేము దేవుళ్ళో లేరనుకున్నా లేరనుకునే సంగతి వాళ్ళకి తెలుసు. కనుక ప్రియులారా, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు నాకు కలవు యేసుప్రభు అంటున్నారు. ఇందాక పౌలుతో దేవుడు అన్న మాటలు, పాఠంలో యేసుప్రభు తన శిష్యులతో అన్న మాటలు ఏమని అంటున్నారు? ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలు నాకున్నాయి,
వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను.
నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా వాక్యం చెప్పి వాళ్ళని తీసుకొని వస్తాను.
అవి నా స్వరము వినును.
అవి నా స్వరం వింటాయి, నా మాటలు వింటాయి. ఇప్పుడు స్వరం వినగానే మా నాన్న వచ్చాడు, మా నాన్న వచ్చాడు అని పిల్లలు ఎలా గెంతుతారు. వాళ్ళ నాన్న ఉదయం వెళ్ళిపోయి పనికి వెళ్ళిపోయి సాయంకాలానికి ఇల్లు చేరి ఇంటికి వచ్చే ముందు ఎవరితోనైనా మాట్లాడుతున్నారు అనుకోండి, అప్పుడు వాళ్ళ తండ్రి స్వరాన్ని గుర్తుపడతాయి అవి. తండ్రి స్వరాన్ని గుర్తుపెట్టి అమ్మ నాన్న వచ్చాడు, నాన్న వచ్చాడు, నాన్న వచ్చాడు అని పిల్లలు చప్పట్లు కొట్టుకుని గెంతులేస్తారు. ఆ స్వరం వాళ్ళ తండ్రి స్వరం అని తెలుసు పిల్లలకి. అలాగే గొర్రెలు చూడండి, మేకలు చూడండి, బాతులు చూడండి. ఈస్ట్ వెస్ట్ గోదావరి ప్రాంతాల్లో మనం ప్రయాణం చేస్తుంటే ప్రతి రోడ్డు పక్కనే వీలైనంత వరకు పెద్ద పెద్ద కాలువలు ఉంటాయి. గోదావరి నది నీళ్లు ఆ కాలువల గుండా జిల్లాలకి ఆ పల్లెలకి చేరుతుంటుంది ఆ నీరు.
మనం రోడ్డు మీద వెళ్తున్నాం అనుకోండి, ఆ రోడ్డు ప్రక్క నుంచి కొన్ని వేల బాతులు తోలుకొని వెళ్తుంటాడండి ఒక ఆయన. కొన్ని వేల బాతులు. మనం ఒక బాతునే మన కంట్రోల్లో పెట్టుకోలేము, ఒక కోడినే మనం కంట్రోల్ చేసుకోలేము, ఒక గొర్రెనే మనం కంట్రోల్ చేసుకోలేము. కానీ బాతులకు ముందు ఒక ఆయన నడుస్తాడు, బాతులకు వెనక ఒక ఆయన నడుస్తాడు. మళ్ళీ ఈ బాతులు ఆ కాలువలోనే నడవాలి, కాలువలోనే వీళ్ళు వెంబడించాలి. వాళ్ళ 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 పోషకుడు, వాళ్ళు పెంచుతున్న నాయకుడు ఎలా వెళ్తాడో ఈ బాతులు చూసుకుంటాయి, గొర్రెలు చూసుకుంటాయి, మేకలు చూసుకుంటాయి. అదిగో మన యజమాని వెళ్తున్నాడు అని వెళ్ళిపోతుంటాయండి అవి. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది దేవుని పిల్లలారా. అలాగే దేవుడు దొడ్డివి కాని వేరే గొర్రెలు, గొర్రె అని ఎందుకన్నాడంటే అది మహాసాధు జంతువు అండి గొర్రె. అందుకే యేసుప్రభు ఫోటోల్లో అప్పుడప్పుడు మన కళాకారులు గొర్రె పిల్లని వేస్తే గొర్రె పిల్లను పట్టుకొని ఒక చేతిలో కర్ర పట్టుకొని యేసుప్రభు గారి ఫోటో కనబడుతుంటారు మనకు అప్పుడప్పుడు. నేను గొర్రెలకు మంచి కాపరిని, నేను గొర్రెలకు మంచి కాపరిని, నేను వాళ్ళకి ద్రోహం చేసేవాడిని కాదు, వాళ్ళు బాగోగులు చూసేవాడిని, వాళ్ళను సరిచేసేవాడిని, వాళ్ళు భక్తి మార్గంలో వాళ్ళని పెంచేవాడిని. అంతేగాని గొర్రెలకు నేను హంతకుణ్ణి కాదు, కోసుకు తినడానికి కాదు నేను. యేసుక్రీస్తు. దేవుని పిల్లలారా, నేను గొర్రెలకు మంచి కాపరిని కనుక దొడ్డివి కాని వేరే గొర్రెలు అంటే ఎవరంటే అన్ని దొడ్డుకు కాని వేరే గొర్రెలు, వేరే గొర్రెలు అంటే అన్యజనులు. మరి ఇప్పుడు ఆయన ఏ దొడ్డులో ఉన్నాడు? ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు అంటున్నాడు. ఏ దొడ్డులో ఉండి అంటున్నాడు? యూదుల ఇశ్రాయేలీయుల దొడ్డిలో ఉన్నాడు. ఆయన ఇశ్రాయేలీలు యూదుల గోత్రంలో పుట్టాడు యేసుక్రీస్తు, యూదా గోత్రం. యేసుక్రీస్తు యూదా గోత్రంలో పుట్టాడు కనుక ఆయన యూదుల దొడ్డులో ఉన్నాడు. ఇప్పుడు యూదుల దొడ్డులో నుంచి ఆయన అన్యుల దొడ్డులోనికి, అన్యజనుల దగ్గరికి వెళ్ళాలి. అందుకే యేసుప్రభువు మరణించిన తర్వాత వెళ్ళిపోతూ అపోస్తులు తన దగ్గరికి పిలిచి ఒక మాట అన్నాడు, మీరు ఇశ్రాయేలీల దగ్గరికే వెళ్ళండి, యూదులకే వాక్యం చెప్పండి అని అనలేదు. ఎందుకంటే ఆయన మరణించి సమాధి చేయబడి మూడో దినాన్ని లేచాడు.
శిష్యులందరితో చెప్తున్నాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి.
సర్వ సృష్టికి సువార్తను
మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వలోకానికి వెళ్ళండి. యూదులుంటారు, గ్రీకులుంటారు, రోమన్స్ ఉంటారు, కొరింథియన్స్ ఉంటారు, కొలసియన్స్ ఉంటారు, ఇలా ఎన్నో తెగలున్నారు. ఆ తెగలందరి దగ్గరికి వెళ్ళండి. తనా పరా అని అనుకోకండి. వాళ్ళ ఇష్టం అయితే వింటారు, వస్తారు, ఉంటారు. వాళ్ళకి ఇష్టం లేదనుకోండి, వాళ్ళు రారు, వినరు. దానికి మనం ఏం చేయలేము. ఒకరు వినకపోతే మనం ఏం చేయగలం? ఏం చేయలేము. వదిలేయటమే వాళ్ళని. అలాంటి వాళ్ళని విడిచిపెట్టేస్తాం మనం. పోనీలేండి, ఎందుకు ఇంకా వాళ్ళని ఇంటికెళ్ళి బతిమాలుకుంటామా? దేవుడి దగ్గరికి రాని ఆయన బతిమాలుకుంటామా? దేవుని వాక్యం విని బాగుపడండి అని మనం ఏమైనా వాళ్ళ గురించి బెంగ పెట్టుకుని చెప్పవలసిన అవసరత ఏమైనా ఉందా? లేదు.